రాత్రైతే చాలు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. రాత్రంతా టార్చిలైట్లు వేసుకుంటూ తవ్వకాలు జరుపుతున్నారు. జల్లెడలు, మెటల్ డిటెక్టర్లు వినియోగిస్తున్నారు. ఎవరికి వారు బంగారం, వెండి నాణేలు దొరికాయంటూ ప్రచారం చేసుకుంటున్నారు. దీంతో చీకటి పడితే చాలు ఊళ్లకు ఊళ్ల ప్రజలు ఆ ప్రాంతంలో గుప్తనిధుల వేట సాగిస్తున్నారు. ఇది గత కొన్ని రోజులు మధ్యప్రదేశ్లోని బుర్హన్పూర్లోని అసీర్గఢ్ కోట వద్ద పరిస్థితి. బాలీవుడ్ నటుడు vicky kaushal నటించిన chhaava చిత్రంలో ఈ ప్రాంతాన్ని బంగారు గనులున్నాయంటూ పేర్కొనడం ఈ గుప్తనిధుల ప్రచారానికి ఆజ్యం పోసింది. స్థానికంగా జాతీయ రహదారుల పనుల్లో భాగంగా దర్గా సమీపంలో జేసీబీ సాయంతో ఇటీవల మట్టి తవ్వకాలు చేపట్టారు. ఆ మట్టిని కోట ఉండే గ్రామానికి సమీపంలో ఓ పొలంలో పారబోశారు. ఆ మట్టిలో స్థానికంగా ఉండే కూలీలు పురాతన నాణేలను గుర్తించారు. వాటిని మొఘలుల కాలం నాటి బంగారం, వెండి నాణేలుగా కొందరు ప్రచారం చేశారు. ఆ ప్రచారం ఆ నోటా ఈ నోటా పాకి గుప్తనిధులు ఉన్నాయన్న ప్రచారం ఊపందుకుంది. దీంతో చుట్టుపక్కల గ్రామాల వారు గుప్తనిధుల వేట మొదలుపెట్టారు. chhaava చిత్రంలో మొఘలుల కాలంలో ఈ ప్రాంతం Chtrapati Sambhaji Maharaj కు మిలిటరీ క్యాంపుగా ఉండేదని, బంగారం గనులు ఉండేవని పేర్కొనడం ఈ ప్రచారానికి మరింత బలం చేకూరింది. దీంతో రాత్రైతే చుట్టుపక్కల గ్రామాల నుంచి వందల సంఖ్యలో ప్రజలు తరలివస్తున్నారు. తవ్వకాలు జరుపుతున్నారు. కొంతమందికి నాణేలు దొరుకుతున్నాయి. రోజురోజుకూ వీరి సంఖ్య పెరుగుతోంది. ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వస్తున్నారు. ఎవరికి వారు తమకు దొరికాయంటూ ప్రచారం చేసుకుంటున్నారు. ప్రభుత్వ అధికారులు మాత్రం పట్టించుకోవటం లేదు. పట్వారీకి ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేదు అంటూ స్థానికుడు ఒకరు వాపోయారు. మొఘలుల కాలంలో Burhanpur సంపన్న నగరాల్లో ఒకటని చరిత్రకారులు పేర్కొంటున్నారు. యుద్ధ సమయాల్లో స్థానికులు తమ సంపదను భద్రంగా పూడ్చిపెట్టేవారని చెబుతున్నారు. ఈ కారణం వల్లే ఎవరైనా తవ్వకాలు జరిపితే నాణేలు దొరికే అవకాశం లేకపోలేదని పేర్కొంటున్నారు. అదే సమయంలో అనధికారిక తవ్వకాల వల్ల విలువైన చారిత్రక సంపదకు నష్టం వాటిల్లే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో స్థానిక పోలీసు యంత్రాంగం అనధికారిక తవ్వకాలపై తాజాగా దృష్టి సారించింది. తమ దృష్టికి వస్తే చర్యలు తీసుకుంటామని Burhanpur ఎస్పీ వెల్లడించారు.